అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానామేకదంతముపాస్మహే. వాగీషాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. బుధం శ్రీనివాసం సుధర్మాత్మభాసం సుధాతుల్యవాక్సంగతం పాండురంగం సుధీనాదమున్యాహ్వయం దేశికార్యం గురుశ్రీత్రయం నిత్యమేతన్నమామి. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. స్వస్త్యస్తు సదాం సన్మంగళాని సంతు. వక్తశ్చ శ్రోతॄణాం నిత్యమేకైకశ్లోకశ్రవణపఠనమాత్రేణ కలికల్మషాపనోదయ పటుతరే వేదకనకకథా ప్రస్తూయతే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ETV లైఫ్ ఆధ్యాత్మిక ఛానల్ వేదసారం వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగత నమస్కారాలు తెలియచేస్తూ, వేదములలోని భాగములు, వేదార్థములు, వేదసారములుగా మీ ముందరికి అనేకమైనటువంటి వేదమంత్రాలు, ఉపనిషద్వాక్యాలు, అదే విధముగా మనిషి జీవితంలో ఆచరించాల్సినటువంటి కర్మలు, వాటి గురించి తెలియపరచడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా గత ధారావాహిక నుండి రుద్రాధ్యాయం, రుద్రాభిషేకం, నమక మహిమ, చమకము యొక్క వర్ణన ఇవన్నీ కూడా తెలియచేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా రుద్రం అనేటువంటిది ఏకాదశ రుద్రులు అని పేరు. వారు ఏ విధంగా ఉంటారు, ఏ రకమైనటువంటి ఫలితాలను మనకు ఇస్తారు అనేటువంటి విషయాలన్నీ కూడా యజుర్వేదంలోని నాలుగవ కాండలో ఐదవ అధ్యాయంలో నమకం అనేటువంటి పేరుతో సంతరించుకొని మనకు వేదమంతా కూడా అందిస్తూ ఉంది. అందులో భాగంగా ఈ నమకానికి సంబంధించినటువంటి రుద్ర శబ్ద నిర్వచనమంతా కూడా మనం తెలుసుకొని ఉన్నాం. ఆ రుద్రాధ్యాయంలో ప్రథమానువాకం, ప్రతి అనువాకంలో కొన్ని యజుస్సులు, కొన్ని రుక్కులతో ముడిపడి ఉంటుంది. రుక్కులు అంటే రెండు పాదాల చేత, రెండు వాక్యాల చేత ఇమిడీకృతమైనటువంటిది రుక్ అనేటువంటి మంత్రం. యజుస్సులు అంటే అఖండమైనటువంటి గద్య భాగాన్ని విరివిగా ఉన్నటువంటి అక్షరాలని మనకు సానుకూలంగా అందించేటువంటి మంత్రప్రయోగం యజుస్సులు అనేటువంటి విషయంచే పిలువబడుతూ ఉంటాయి. అందులో ఈ ప్రథమానువాకంలో ఎలా ఉంటుంది ప్రారంభం అంటే ఓం నమో భగవతే రుద్రాయ, రుద్ర శబ్దం యొక్క మహామంత్ర వాక్యం. ఈ నమస్కారం చేస్తూ ఉన్నాం మనం రుద్రుడికి. ఏ విధముగా? భగవతే, పూర్తిగా ఈ పద్నాలుగు లోకాలు ఆవరించి ఉన్నటువంటి తన యొక్క శక్తి ద్వారా ఈ చరాచర జీవుల సృష్టి ప్రతి సృష్టి జరుగుతూ ఉన్నటువంటి ఈ లోకాన్ని చూస్తున్నటువంటి ఓ పరమేశ్వరుడా, ప్రళయకాలమందలి ఉండేటువంటి ఓ రుద్రుడా, నీకు నమస్కారం అనేటువంటి విషయం ఈ వాక్యం తెలుపుతూ ఉంది. ఓం నమో భగవతే రుద్రాయ. ఓంకారం చెబుతూ ఉన్నాం. అకార ఉకార మకారము అని ఉ మ అనేటువంటి రెండు అక్షరాలు కలిపినట్టయితే సాక్షాత్ పరమేశ్వరి, సాక్షాత్ పార్వతీదేవి ఉమా అనేటువంటి శబ్దం సంతరించుకుంటూ ఉంది. ఆ ఉమా అకారము ఉకారము మకారం కలిపినప్పుడు ప్రణవం వస్తోంది. ఆ ప్రణవనాదము చేతనే ఈ రుద్రాధ్యాయము కానీ వేదమంత్రములు కానీ ప్రారంభమవుతూ ఉన్నాయి. అందులో భాగంగా మనం ఇప్పుడు ఈ రుద్రాధ్యాయానికి సంబంధించినటువంటి నమస్కార వాక్యాలచే మనం ప్రారంభం చేస్తూ ఉన్నాం. ముందుగా ఈ రుద్రానికి ప్రతి మంత్రానికి కూడా దేవత, ఋషి, ఛందస్సు ఉంటుంది. ఆ ఛందస్సు, ఋషి, దేవతాకమైనటువంటి మంత్రమును మాత్రమే రుక్కులు లేక యజుస్సులు అని అంటారు. ఆ ఛందోబద్ధము లేనట్టయితే వైదిక ఛందశాస్త్రం వేదాన్ని అనుమతించదు. కాబట్టి ప్రతి అక్షరాన్ని, అక్షర కూర్పుని భగవంతుడు మనకు ఇచ్చినటువంటి ఈ లక్షణాలన్నింటినీ కూడా మనము ఈ వేదసారంలో తెలియచేసుకుంటూ తెలియపరచుకుంటూ ఉన్నాం. అందులో మొదటి అనువాకం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం ఉతతే నమః. ఇది నమకములోని ప్రథమ మంత్రం. ఈ రుద్రమంత్రానికి అర్థం ఏ విధంగా ఉంది? అర్థానికంటే ముందుగా దీనికి ఒక ధ్యాన శ్లోకం ఉంటుంది. ఆ ధ్యాన శ్లోకాన్ని మనం ఇప్పుడు విందాం. ఆకర్ణ కృషే ధనుషి జ్వలంతీం దేవీమిషుం భాస్వతి సందధానం ధ్యాయేన్మహేశం మహనీయ వేషం దేవ్యాయుతం యోధతనుం యువానం.
ధనుస్సు చెవుల వరకు లాగి ఉన్నదంట. పరమేశ్వరుని యొక్క చేతిలో ఒక ధనస్సు ఉంది. ఆ ధనస్సు బంగారు వర్ణంలో ఉంది. ఆ ధనస్సు చెవుల వరకు లాగి ఉంది. ఆ లాగబడి ప్రకాశిస్తున్నటువంటి ధనస్సు మండుతూ ఉంది. ఆ బంగారు వర్ణంలో ఉండేటువంటి ధనస్సు అగ్నిజ్వాలల చేత మండుతూ ఉన్నది. దైవ సంబంధమైనటువంటి బాణాన్ని కూర్చినటువంటి ఆ ధనస్సును పట్టుకున్నటువంటి మహనీయ వేషము కలిగినటువంటి సాక్షాత్ పార్వతీదేవితో కూడి ఉన్నటువంటి యుద్ధ వీర రూపాన్ని మనకు చూయిస్తున్నటువంటి మహేశ్వరుడైనటువంటి ఆ పరమేశ్వరునికి సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తున్నాము అని ఈ యొక్క శ్లోక వాక్యం. ముందుగా ఈ యొక్క శ్లోకానికి సంబంధించినటువంటి మంత్రాన్ని మనం విన్నాం. ఆ మంత్రానికి ప్రధానమైనటువంటి ఋషి కశ్యప ఋషి. ఈ కశ్యప ఋషి తర్వాత ప్రధానమైనటువంటి దేవత రుద్రోదేవత. రోదనాత్ రుద్రః, లేక మన యొక్క రోదనను తొలగించేటువంటి వాడు, ప్రళయకాలమందు మనల్ని కాపాడేటువంటి వాడు రుద్రుడు అని మనము గత ధారావాహికలో మనం తెలియజేసుకున్నాం. ఆ రుద్రుడు దీనికి ప్రధానమైనటువంటి దేవత అవుతున్నాడు. కశ్యపుడు ఋషి అవుతున్నాడు. ఛందస్సులు అనేకముగా ఉన్నాయి. అందులో ఏడు ఛందస్సులు సప్రమాణంగా చెప్పినారు. అనుష్టుప్ ఛందస్సు ప్రథమ మంత్రానికి ఛందోబద్ధమైనటువంటి నియమాన్ని చేకూరుస్తూ ఉంది. ఈ ప్రథమానువాకంలో మొదటి రెండు వాక్యాలు మంత్రం. ఆ మంత్రానికి సంబంధించినటువంటి శ్లోకము గురించి మనం తెలియజేసుకుందాం. నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. నమః అంటే నమస్కారము అని అర్థం. ఈ నమస్కారం ముందుగా మనము ఎవరికి చేస్తున్నాము అనేటువంటి విషయం మనం తెలియజేసుకుందాం. శివుడు ఘోరా శరీరము, శివా శరీరము అని రెండు విధాలుగా మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. అందులో ముందుగా కోపానికి నమస్కారం. మన్యవ అంటే కోపము, మన్యు అంటే కోపము అని అర్థం. ఆంజనేయుడికి కూడా మన్యు అనేటువంటి పేరు సంతరించుకొని ఉంది. అందుకని మన్యు సూక్తం ఆంజనేయ స్వామి సూక్తము అని మనకు పెద్దలు చెబుతూ ఉన్నారు, చెప్ చెప్పిస్తూ ఉన్నారు. మన్యు సూక్త పారాయణాలు జరుగుతూ ఉన్నాయి. అందులోనే ఈ మన్యు శబ్దం ఎక్కడి నుండి ప్రారంభమైంది అంటే శివుడి వద్ద నుండే ప్రారంభమైంది అని మనం ఈ మంత్రము ద్వారా తెలుసుకోవచ్చు. నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః.
అనగా కోపరూపముగా ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడికి నమస్కారం అని తెలియజేస్తున్నాం. అయితే ఈ నమస్కారం చేయడం వల్ల మనకేమిటి లాభము అని మనం ప్రశ్న వేసుకోవచ్చు. మా శత్రువుల యందు నీకు నమస్కరించడం ద్వారా నీ వద్ద ఉన్నటువంటి కోపమంతా కూడా శత్రువుల యందు ప్రసరించుగాక. కావున ఆ కోపరూపంలో ఉండేటువంటి పరమేశ్వరుడా, రుద్రుడా, నీకు నమస్కారం అని తెలియజేస్తూ ఉన్నాం. ఈ మంత్రము యొక్క భావం నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః అని మనము రెండో వాక్యం చెప్తూ ఉన్నాం. శివుడు ధరించి ఉన్నటువంటి ధనస్సుకు నా నమస్కారం అని చెప్తున్నాం. ముందుగా ఈ రుద్రాధ్యాయంలో ప్రారంభానికి శ్లోకం మనం విన్నాం. విన్నప్పుడు శివుడు ధరించి ఉన్నటువంటి ధనస్సు చెవుల వరకు లాగపడి ఉంది. ఆ లాగినటువంటి ధనస్సు ఏ విధంగా ఉంది అంటే అగ్నిఖిలలతో మండుతూ ఉంది, హిరణ్యవర్ణంగా అనగా బంగారు వర్ణంలో మనకు దర్శనమిస్తూ ఉంది. అలా పరమేశ్వరుడు పార్వతీదేవితో కూడి ఉన్నటువంటి వాడు. అలాంటి శివుణ్ణి మనము ఈ మంత్రములో ఉపాసిస్తూ ఉన్నాం. ఈ మంత్రము ద్వారా, ఈ శ్లోకము ద్వారా పరమేశ్వరుడు మనకు ఇహ ఐహికాముష్మికాలన్నీ కూడా ఇస్తూ ఉన్నాడు. బాహుభ్యాముతతే నమః, ధనస్సును ధరించి ఉన్నటువంటి ఆ బాహువులకు నా యొక్క నమస్కారం. ఈ విధముగా ధనస్సు ధరించి ఉన్నటువంటి ఓ పరమేశ్వరుడా, నీ అమ్ముల పదిలో ఉన్నటువంటి ఆ బాణములను మాయందు ప్రసరించకుండా మా శత్రువుల యందే వెళ్ళుగాక, మా శత్రువులకు ఈ బాణములు వెళ్ళి కుచ్చుకొనుగాక. శత్రువులు అంటే మానవ మాతృలు అని కాదు, మనము ఆలోచన చేసేటువంటి విధానంలో ఉండేటువంటి అనేకమైనటువంటి విషయాలే మనకు శత్రువులు. మంచి ఆలోచన చేసినాము అంటే దైవదత్తమైనటువంటి స్నేహితులు ఆ మంచి ఆలోచనలు అవుతున్నారు. చెడు ఆలోచన ద్వారానే ఇతర వ్యక్తులు మనకు శత్రువులుగా కనబడుతూ ఉన్నారు. కావున మనకు వినిపించేటువంటి చెడు, మనం అనుకునేటువంటి చెడు, మనకు సావాసము చేస్తున్నటువంటి ఈ విషయాలయందు ఆ బాణములు ప్రసరించి మమ్మల్ని రక్షించుగాక అని ఈ మంత్రము యొక్క అర్థం. ఈ మంత్రము వినడం వలన, ఈ మంత్రానుష్ఠాన యొక్క ఫలము వలన పాపనాశనం కలుగుతూ ఉంది. అదేవిధంగా దైవ సాక్షాత్కారము, గాణాపత్య యోగము కలుగుతూ ఉంది అని మనకు ఈ రుద్రదేవత మనకు అందిస్తూ ఉన్నారు. అనుష్టుప్ ఛందస్సులో కశ్యప ఋషి ఈ మంత్రానుష్ఠానం చేసినట్టుగా మనకు ఎన్నో పురాణ గాథలు కూడా తెలుపుతూ ఉన్నాయి. ప్రథమానువాకంలో ప్రథమ మంత్రాన్ని మనం విన్నాం. ఇప్పుడు రెండవ మంత్రం. ఈ మంత్రానికి ఈ అనుష్టుప్పు ఛందస్సులో శంభుదేవుడు ప్రధానమైనటువంటి దేవతగా, ఆత్రేయ ఋషి ఈ మంత్రానుష్ఠానానికి యోగ్యమైనటువంటి ఋషిగా మనం తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకం ధ్యాయేద్దేవం సుస్మితం స్యందనస్థం దేవ్యాసార్థం తేజసా దీప్యమానం విశ్విశ్వాసాలంకృతాభ్యాం కరాభ్యాం శూరాకారం స్తూయమానం సురాద్యైః. ఇక్కడ శంభుదేవుడు ఏ విధంగా ఉన్నాడు అని అంటే చక్కని చిరునవ్వు కలిగినటువంటి మందహాసముతో ఉన్నాడు శంభుదేవుడు. రథాన్ని అధిరోహించినటువంటి వాడు, ఉమాదేవిని అర్ధభాగములో అనగా ఎడమ వైపున ఉంచుకున్నటువంటి వాడు, కాంతిచే ప్రకాశిస్తూ ఉన్నటువంటి వాడు, విల్లును అమ్ములతో అలంకరించుకున్నటువంటి వాడు, రెండు చేతులు గల శూర రూపాన్ని మనకు దర్శనమిచ్చేటువంటి వాడు, దేవతలు మొదలైనటువంటి వాళ్ళ ఆపన్నివారణం చేసేటువంటి వాడు, శ్రేయఃప్రాప్తిని శ్రేయఃప్రాప్తిని స్తుతిని మనకు అందించేటువంటి ఈ మహేశ్వరుడైనటువంటి శంభుదేవుడికి నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యం. ఈ శ్లోకము ధ్యాన శ్లోకం అవుతోంది. ప్రథమానువాకంలో రెండవ మంత్రం ఈ విధముగా ఉన్నది. యాత ఇషు శివతమా శివం బభూవతే ధనుః శివాశరవ్యాయాతవతయానో రుద్రమృడయా. ఈ మంత్రాన్ని అత్రి ఋషి అనుష్ఠానం చేసి మనకు అందించినారు. ఈ మంత్ర తాత్పర్యం ఏమిటి అంటే, బాణాలను నీ భక్తులకు సుఖం కలిగించేటువంటివి నీ దగ్గర ఉండేటువంటి బాణములు. ఈ బాణముల చేత శాంతిని, శివాన్ని కలిగించండి అని మనం చెబుతూ ఉన్నాం. భక్తులకు సుఖము శాంతిని ఇచ్చి నీ బాణము మా యందలి ప్రసరించకుండా శత్రువుల యందే, అనగా మొదటి అనువాకంలోని మొదటి మంత్రంలో చెప్పుకున్న విధముగా ఎవరైతే శత్రువులు ఉంటారో వారి యందు ఈ చిరు మందహాసముతో ఉండేటువంటి శంభుదేవుని అమ్ముల పొదిలో ఉన్నటువంటి బాణములను శత్రుమూకలకు పై వెళ్ళాల్సిందిగా మేము కోరుతున్నాము పరమేశ్వర శంభుదేవ అని ఈ మంత్రము యొక్క తాత్పర్యం. శివాశరవ్యాయ తవతయానో రుద్రమృడయ అని చెబుతూ ఉన్నాం. సుఖాన్ని శాంతిని కలిగించి అన్నప్రాప్తిని కూడా కలిగిస్తూ ఉంటుంది ఈ మంత్రమని మనకు ఆత్రేయ మహర్షి అత్రి ఋషి పేర్కొన్నట్టుగా మనకు రుద్రాధ్యాయం అనేటువంటి గ్రంథం మనకు తెలుపుతూ ఉంది. ఈ విధమైనటువంటి మంత్రములు, మంత్రముల యొక్క అర్థములు మనం తెలుసుకుంటూ ఉన్నాం. వేదసారములో వేదములలో ఉండేటువంటి అనేకమైనటువంటి విషయాలను కూడా మనం వింటూ ఉన్నాం. మనకు సుఖాన్ని శాంతిని కలగజేసేటువంటి మంత్రం అన్నము పూర్తిగా అన్నము లేనటువంటి జీవుడు బతకలేడు. అది వాయు రూపంలోనో లేక జల రూపంలోనో మనకు పరమేశ్వరుడే అందిస్తూ ఉన్నాడు. అలాంటి అన్నపానాదులకు లోటు లేనటువంటి మంత్రాన్ని మనకు నమకంలోని ప్రథమ అనువాకంలో రెండవ మంత్రం మనకు చెప్పింది. అదే విధముగా మూడవ మంత్రం, ఈ మంత్రానికి ప్రధానమైనటువంటి ఋషి కశ్యప ఋషి. శంభుదేవుడే ఈ మంత్రానికి ప్రధానమైనటువంటి దేవత. స్వరాట్ అనుష్టుప్ అనేటువంటి ఛందస్సు, స్వరాడ్ అనుష్టుప్ అనేటువంటి ఛందస్సు ఈ మంత్రానికి ఛందోబద్ధమైనటువంటి నియమం మనకు తెలుపుతూ ఉంది. దీనికి ధ్యాన శ్లోకం, అదే విధముగా మంత్రప్రయోగ అర్థం కూడా మనకు అనేక విధాలుగా తెలియపరుస్తూ ఉంది. స్మేరాననం చంద్రకళావతంసం గంగాధరం శైలసుతాసహాయం త్రిలోచనం భస్మభుజంగభూషణం ధ్యాయేత్ పశూనాం పతిమీశితారం. ఎలా ఉన్నారు అక్కడ ఉండేటువంటి పరమేశ్వరుడు అని అంటే, చిరునగవుతో నొప్పు ముఖము కలిగినటువంటి వాడు, అనగా ముఖము యందు నొక్కులు పడేటువంటి పరమేశ్వరుడు, శిరస్సు పైన చంద్రకళను ధరించినటువంటి వాడు. చంద్రకళలు ద్వాదశ ఆదిత్య కళలు, అదే విధముగా ఎనిమిది చంద్రుని యొక్క కళలు ఉన్నాయి. అమృత, మానద అని ఈ విధమైనటువంటి పేర్లతో ఉంటాయి. అందులో ఉండేటువంటి బాలచంద్రుణ్ణి ఆభరణముగా ధరించి ఉన్నటువంటి వాడు, గంగను శిరస్సులో ధరించి ఉన్నటువంటి వాడు, హిమగిరి సుత అయినటువంటి పార్వతీదేవికి సహాయము చేయగలిగినటువంటి వాడు, సూర్య చంద్ర అగ్ని, సూర్యుడు చంద్రుడు ఏ విధంగా ఉన్నాయో ఆ సూర్యచంద్రులను అదేవిధంగా అగ్నిదేవుణ్ణి మూడు నేత్రములుగా పరమేశ్వరుడు త్రినేత్రుడు అని పేరు. ఒక కన్నేమో సూర్యుడు, ఒక కన్నేమో చంద్రుడు, మధ్యలో ఉండేటువంటి మూడవ నేత్రము త్రినేత్రము అని అంటాము. ఆ కన్ను సాక్షాత్తు అగ్నిదేవుడు అని మూడు కన్నులతో విరాజిల్లుతున్నటువంటి మూర్తి, విభూతిని శరీరమంతా కూడా పూసుకొని ప్రకాశిస్తున్నటువంటి మూర్తి. అనగా పరమేశ్వరుడు ఏ విధంగా ఉంటాడు అంటే శుద్ధ స్ఫటిక సంకాశం, పూర్తిగా గాజు వలె ఉంటాడు. ఆ గాజు రూపంలో ఉండేటువంటి పరమేశ్వరుడు భస్మాన్ని పూసుకున్నప్పుడు ఆ తేజోమూర్తి అనేకముగా మనకు కనిపిస్తూ ఉంటాడు. ఆ దివ్యమంగళ స్వరూపమైనటువంటి ఆ పరమేశ్వరుడు మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. శరీరం మొత్తం కూడా విభూతిని పూసుకుని శిరమున శ్రవణములను, కంఠమును, బాహువుల యందు సర్వభూషణములు కలిగినటువంటి వాడు. శిరస్సులో అదే విధముగా చెవులకు, కంఠమునందు బాహువులు అనగా భుజముల యందు సర్పభూషణాలు, అలంకారం పరమేశ్వరునికి సాక్షాత్ నాగదేవతలే. ఆ నాగదేవతా స్వరూపమైనటువంటి సర్పాలని ఒకటేమో శిరస్సునందు ధరించి ఉన్నాడు, ఇంకొకటి కంఠమునందు, ఇంకొక రెండు భుజముల యందు ధరించి ఉన్నాడు సర్పభూషణాలను. ఆ విధముగా సర్పాలను ధరించియుండి పశువులు అని పిలువబడేటువంటి సర్వజీవులకు పతి అయి ఆయన పశుపతి అనేటువంటి పేరును సంతరించుకొని ఉన్నాడు. ఆ పశుపతి రక్షించేటువంటి వాడు. ఎవరిని రక్షించేటువంటి వాడు? సమస్తమైనటువంటి పశుపక్షాదులను రక్షించేటువంటి వాడు. కాబట్టి అక్కడ పశుపతి అనేటువంటి నామాన్ని ఆయన సంతరించుకొని మనల్ని రక్షించేటువంటి వాడవుతున్నాడు అని ఈ శ్లోకము యొక్క అర్థం. ఈ మంత్రము ఈ ధ్యాన శ్లోకానికి గాను ఈ స్వరాట్ అనుష్టుప్ ఛందస్సుతో కూడి ఉన్నటువంటి మంత్రం ఏమిటి అంటే యాతే రుద్ర శివా తనూర ఘోర పాపకాశిని తయానస్తనువా శంతమయా గిరిశంతాభిచాకశీహి అనేది మంత్రం. ఈ మంత్రం యొక్క తాత్పర్యం ఏ విధంగా ఉంది అంటే, కైలాస పర్వతంలో సుస్థిరుడై ఉన్నటువంటి వాడు. కైలాసం ఏ విధంగా ఉంటుంది అంటే రజతాచలం, వెండి ఏ విధంగానైతే మెరుస్తూ ఉంటుందో ఆ వెండితో కూడి ఉన్నటువంటి వెండి వర్ణములో అంటే రజత వర్ణంలో ఉన్నటువంటి కొండలు పూర్తిగా మంచు చేత కప్పబడి ఉన్నటువంటివి. ఎల్లవేళలా మనకు శాంతిని మనస్సుని ఆహ్లాదకరంగా ఉంచేటువంటి కొండలు మంచు కొండలు. ఆ మంచు కొండలనే మనం కైలాసము అని అంటున్నాం. ఆ కైలాసంలో సాక్షాత్తు పరమేశ్వరుడు సుస్థిర నివాసుడు. శివుడు ఎక్కడెక్కడ ఉంటాడు అంటే దిగంబరో బ్రహ్మ కపాలధారి త్రిలోక భిక్షాటన సంవిహారి విభూతి రుద్రాక్ష భుజంగహారి శ్మశాన భూశైల తట ప్రచారి. దిగంబరుడై ఉంటాడు పరమేశ్వరుడు. ఆయన దిగంబరో బ్రహ్మ కపాలధారి, బ్రహ్మ యొక్క కపాలాన్ని చేతియందు ఉంచుకుని ఉంటాడు. త్రిలోక భిక్షాటన సంవిహారి, మూడు లోకాల యందు భిక్షాటన చేస్తూ ఉంటాడు. అవి ఏమేమి లోకాలు అంటే భూమి, శ్మశానము, శైలము. శైలము అనగా కైలాసము అని అర్థం. శ్మశానము, భూమి, శైలం, శ్మశాన భూశైల తట ప్రచారి అని అంటున్నాం. ఆ విధముగా పరమేశ్వరుడు కైలాస పర్వతాన్ని సుస్థిరముగా చేసుకొని ఈ పద్నాలుగు లోకాలను రాజ్య పరిపాలన పార్వతీదేవితో కూడి సాక్షాత్ పరమేశ్వరుడు పశుపతి మనకు చేస్తూ ఉన్నాడు. ఈ శంభుదేవుడు స్వరాట్ అనుష్టుప్ ఛందస్సులో మనకు ఇచ్చినటువంటి మంత్రం సర్వ ప్రాణులకు సుఖాన్ని ఇచ్చేటువంటి పరమేశ్వరుడు, భక్తులను అనుగ్రహించేటువంటి దేవుడు.
హింస ఆయుధాలను ధరించకుండా పరమశాంతి అయిన ఈ పరమేశ్వరుడు భక్తుల పాలిట భయాన్ని పోగొట్టి అభయాన్ని ఇచ్చేటువంటి రూపాన్ని మనకు ఈ మంత్రము ద్వారా ఇస్తూ ఉన్నారు. నిరతిశయమైనటువంటి సుఖమైనటువంటి రూపాన్ని ఈ పరమేశ్వరుడు మనందరికీ కూడా ఈ మంత్ర రూపంలో సాక్షాత్కరించి అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ మంత్రానికి ప్రధానమైనటువంటి ప్రయోగము గోశాంతి. అనగా ఈ మంత్రానుష్ఠానాన్ని కశ్యప ఋషి చేయడం వలన గోవులన్నీ కూడా సస్యశ్యామలముగా ఉన్నాయి, గోవులు ఎప్పుడూ కూడా వృద్ధి చెందుతూ ఉన్నాయి అని మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు గోవు ఒక దూడను వేస్తే ఒక దూడను మాత్రమే వేస్తూ ఉంది. కానీ పాము కానీ ఇంకా వేరే ఇతర జంతువులు పది పిల్లలను పది గుడ్డులను పెట్టి పొదుగుతూ ఉన్నాయి. కానీ ఆవుల మందగా కనిపిస్తూ ఉంటాయి, మిగిలినవేవైనా కానీ ఏకాకిగా మాత్రమే ఉంటాయి. అందుకని గోవులు ఎప్పుడూ కలిసిమెలిసి ఉంటాయి. అలాంటి గోవులు కలిసి ఉండడానికి కశ్యపుడు చేసినటువంటి మంత్రానుష్ఠానము ఈ మంత్రం. యాతే రుద్ర శివా తనూర ఘోర పాపకాశిని తయా నస్తను వాశంతమయా గిరిశంతాభిచాకశీహి. కైలాస పర్వతం అనేటువంటి గిరిని అనుభవిస్తూ ఆస్వాదిస్తూ మనల్ని పరిపాలన చేయడానికి కూర్చున్నటువంటి ఆ పరమేశ్వరుడు శంభుదేవుడు ఉమాదేవి సహాయముగా అర్థభాగాన్ని తనకు ఇచ్చి మన యందు అభయాన్ని ఇస్తున్నట్టుగా ఈ మంత్రార్థం మనకు తెలియజేస్తూ ఉంది. ఈ విధముగా రుద్రాధ్యాయం పూర్తిగా కూడా పరమేశ్వరుని వర్ణన, నమస్తే రుద్రమన్యవః అని ప్రారంభం చేసినప్పుడు ఒకానొక రూపముకు నమస్కారం చేస్తున్నాము అంటున్నాం. ఈ విధముగా పరమేశ్వరుడు ఎక్కడ ఉన్నాడు, అణువణువులోనా ఉన్నాడు అనేటువంటి విషయం మనం తెలుసుకోవచ్చు. ఆ విధముగా ప్రతి అణువులోనూ రేణు రేణువుననున్నాడు భగవానుడు, నేను నాదనుటకెవడో ఈ యజమానుడు అనేటువంటి అనేకమైనటువంటి భక్తి ప్రబోధ సూక్తులను కూడా మనకెంతోమంది కవులు ఇచ్చినారు. అంతటి మహత్తరమైనటువంటి విషయమంతా కూడా ఈ రుద్రాధ్యాయంలో పేర్కొనబడింది. ఆ శివుడు మనకు సాక్షాత్కరించి మనము చేసినటువంటి పాపములన్నీ కూడా పటాపంచలై సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క శాంతి స్వరూప మార్గాన్ని మనకు అందించాలి అని ఈ వేద మార్గం మనకు ప్రబోధిస్తూ ఉంది. ఈ వేద మార్గములో వేదసారాన్ని చూస్తూ మనము పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వలన ఈ ఐహికాముష్మిక శాంతులు నెలకొల్పి మనమందరం కూడా సుఖశాంతులతో ఉండాలి అని తెలియజేస్తూ ఈ రుద్రాధ్యాయంలోని మూడు మంత్రములను మాత్రమే మనం విన్నాం. మరొక ధారావాహికలో ఈ రుద్రాధ్యాయం అదే విధముగా చమకం, ఇంకా ప్రారంభం నుంచి ఎనభై రెండు ప్రశ్నలలో ఉండేటువంటి అనేకమైనటువంటి అనువాకాలు, అనువాకాల యొక్క పదాలు, పదాలకు అర్థములు, ఆ అర్థముల ద్వారా మనం నిత్య జీవన శైలిలో మనం ఆచరించేటువంటి విధానాలన్నీ కూడా మనం తెలుసుకుంటూ పది మందికి తెలియజేస్తూ ఉందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.